మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం అగర్మియాగూడ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు అహ్మద్ గారు కొత్త రకం గడ్డి వెరైటీని పెంచుతున్నారు. దానికి సంబంధించిన వివరాలు వారిని అడిగే తెలుసుకుందాం. నమస్తే అహ్మద్ గారు.
నమస్తే మేడం.
ఇక్కడ మీ గడ్డి చాలా పెద్దగా కనిపిస్తుంది, వెరైటీ కనిపిస్తుంది, చిన్న సైజు చెరుకు గడల్లాగా ఉన్నాయి ఇవన్నీ కూడా.
అవును మేడం.
ఇది ఏం రకం వెరైటీ, ఎప్పటి నుంచి మీరు పెంచుతున్నారు, దీనికి సంబంధించిన వివరాలు ఒకసారి చెప్తారా?
ఇది 4G bullet అని చెప్తారు, కొత్త వెరైటీ. ఇంతకు ముందుకు మనకు APBN 1 ఉండే, 2, 3 వచ్చింది, తర్వాత కో 4 ఇవన్నీ వచ్చినాయి, తర్వాత సూపర్ నేపియర్ కూడా వచ్చింది. గత 10 సంవత్సరాల నుంచి సూపర్ నేపియర్ అందరికీ పరిచయము. ఇది కొత్త వెరైటీ అనమాట, 4G bullet అని. ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది, దాదాపు 200 నుంచి 300 టన్నులు ఎకరాకు వస్తుంది ప్రతి సంవత్సరము. స్వీట్ ఉంటుంది, ప్రోటీన్ కంటెంట్ 2% ఎక్కువ ఉంటుంది, 16 to 18% protein ఉంటుంది. దానివల్ల రైతులు పాలు అనేది ఎక్కువ వస్తాయి అన్నమాట. అందుకు మనం ఈ కొత్త రకం గడ్డిని సాగు చేస్తున్నాం.
అంటే మీకు ఈ వెరైటీ ఎక్కడ దొరికింది, మీరు ఎప్పుడు పెట్టారు దీనికి సంబంధించి?
మేము కరీంనగర్ నుంచి దీన్ని తెప్పియడం జరిగింది, దాదాపు 2 సంవత్సరాలు అయ్యింది. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మన తోటి రైతులకు కూడా ఎవరన్నా అడిగితే వాళ్ళకి ఇట్లా ముక్కలు చేసి బ్యాగుల్లో ప్యాక్ చేసి మనం సప్లై చేస్తున్నాం. రూపాయికి ఒక మొక్కను ఇస్తున్నాం అనమాట.
అంటే ఇది పెట్టినాక ఎన్ని రోజులు మనకు ఈ గడ్డి వస్తుంది?
ఈ పిలకను ఇట్లా భూమిలో నాటుకున్న తర్వాత 2 మంత్స్కి కటింగ్ వస్తుంది మేడం. ఒకసారి కటింగ్ స్టార్ట్ అయిందంటే ఎవ్రీ 1 మంత్ 1.5 మంత్కి ఒక కటింగ్ వస్తూ ఉంటుంది. అట్లా మనకు 10 నుంచి మినిమం 10 సంవత్సరాల వరకు మనం తీసుకునే అవకాశం ఉంటుంది.
అంటే ఒక్కసారి ఇది పెడితే 10 సంవత్సరాలు వస్తూనే ఉంటుంది.
ఒకసారి వస్తూనే ఉంటుంది, ఇంకా కట్ చేసేయడమే.
మళ్ళీ పెట్టుకోవాలంటే మళ్ళీ మనమే మన పొలం నుంచే ఇట్లాంటి చిన్న చిన్న కనుపులు తీసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు.
ఒకవేళ మా బలం లేదు, గ్రోత్ వస్తలేదంటే అప్పుడు అంతా దీన్ని దున్నేసి మళ్ళీ పశువులేరు అదంతా వేసి మళ్ళీ పెట్టుకోవాలి. మన పిలకలే పెట్టుకోవచ్చు. దాంట్లో 16 బిలో ఉంటుంది, దీంట్లో దాదాపు 18% వరకు ప్రోటీన్ ఉంటుంది. దానివల్ల పాలు ఎక్కువ వస్తాయి, ఫ్యాట్ ఎక్కువ వస్తుంది అనమాట. ప్లస్ ఈల్డింగ్ కూడా ఎక్కువ, దాదాపు 200 టన్నుల పైన వస్తుంది. ఇది మీరు చూస్తున్నారు కదా, దాదాపు 10 ఫీట్ల హైట్ పెరుగుతుంది. ఇట్లా మనం పెట్టుకునేటప్పుడు 1.5 ఫీట్కి ఒకటి పెడతాం. ఈ గుబ్బులాగా వచ్చేస్తుంది అనమాట, పెరిగిపోయింది చూడండి, మంచి లోపలికి వెళ్లకుండా తయారైంది.
ఓకే, అంటే మిగతా గడ్డి జాతి ఇంత ఉండదా సైజు కూడా?
ఇంత ఈల్డ్ రాదు మేడం, తక్కువ ఈల్డింగ్ ఎక్కువ.
ఈల్డింగ్ ఎక్కువ దీనికి.
ఇప్పుడు ఎకరాకు 200 టన్నులు వస్తుంది, 200 టన్నుల పైన వస్తుంది కానీ తక్కువ రాదు. మిగతా సూపర్ నేపియర్, కో 4, కో 3 అవి అంత ఈల్డింగ్ రాదు, చలికాలంలో పెరగదు, ఇంత హైట్ పెరగదు.
ఓకే, ఇది అన్ని సీజన్లో మనం నీళ్ళు ఇస్తే పెరుగుతూనే ఉంటుంది.
నీళ్ళు ఇస్తే పెరుగుతుంది. ప్లస్ ఇది సాఫ్ట్గా ఉంటుంది మేడం. మనం గడ్డి కోసినప్పుడు కూడా కొద్దిగా ముళ్ళులాగా ఉంటుంది, మనకు కట్ అయ్యే చేతులు కట్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఇది అట్లుండదు మేడం, సాఫ్ట్, చాలా సాఫ్ట్గా ఉంటుంది. రైతు కోసి తీసుకెళ్ళేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది అనమాట.
ఓకే, పశువులు అంటే తింటప్పుడు కూడా ఈజీగా.
పశువులు ఇష్టంగా తింటాయి.
అట్లా అని చెప్పి కొత్త వెరైటీ మనం సాగు చేస్తున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు మీ పశువులు అంటే మీరు గమనించవచ్చు అంతకుముందు ఇంతకుముందు డిఫరెన్స్ ఉందా?
గమనించిన పాలు ఆ గడ్డి వేస్తే ఈ గడ్డి వేస్తే పాల డిఫరెన్స్ కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
మీకు ఎంత పాలు ప్రొడక్షన్ అవుతుంది ఇక్కడ? దాంట్లో ఫ్యాట్ కంటెంట్ అప్పుడు ఎంత ఉండే, ఇప్పుడు ఈ గడ్డి పెట్టినాక ఎంత ఉంది?
దాదాపు 20 సంవత్సరాల నుంచి మేము పశువులు పెంచుతూ ఉన్నాము. గడ్డి మనకు APBN 1 నుంచి మనం అనుభవం ఉంది గడ్డిలో. కొత్తగా ఒక 10 ఆవులు తీసుకురావడం జరిగింది. ఆ 10 ఆవుల కోసం ఆ పాత వెరైటీని అంతా తీసేసి ఈ 4G బుల్లెట్ని పెట్టుకున్నాము. పాతది ఒక మడి 2 మళ్ళు ఉండే, దాన్ని కూడా వేసి చూసినాం, దీన్ని వేసి చూసినాము. ఒక మన 10 ఆవుల మీద 5 లీటర్ 6 లీటర్ పాలు పెరిగినాయి అట్లా.
ప్రొడక్షన్ పెరిగింది, ఫ్యాటు పెరిగింది.
అవును,
అయితే రైతులకైతే మీరు సజెస్ట్ చేస్తున్నారు ఇది బాగుందని. ఒక రైతుగా మీకు కూడా అనుభవం చూసారు కదా ఇక్కడ.
చాలా మంది వచ్చి తీసుకెళ్తారు ఇక్కడికి. రాని వాళ్ళు డబ్బులు మనకు ఫోన్ పే ద్వారా ఫోన్ చేస్తే మనం ఇట్లాంటి ముక్కలు చేసి రైతులకు బస్తాలు నింపి ఆర్టీసీ కార్గో ద్వారా రైతులకు ఎక్కడైనా 2 తెలుగు రాష్ట్రాలకు కూడా పంపిస్తున్నాం.
అంటే మీరు ఇక్కడ ఎవరైనా ఫోన్ చేసినా మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్తారా మరి?
మా నెంబర్ 9505770614.
అయితే ఈ గడ్డి జాతికి సంబంధించిన ఎవరైనా ఈ కనుపులు కావాలన్నా కూడా రైతు అహ్మద్ గారు ఇక్కడ నుంచి సెండ్ చేస్తారు. ఒక రూపాయికి ఒక కనుపులాగా వీరు పంపుతారు, కార్గో ద్వారా అయినా ఇతర సర్వీసెస్ ద్వారా అయినా. అయితే తను అనుభవపూర్వకంగా చెప్తున్నారు, ఇది చాలా మంచిగుంది, మా పశువులకు కూడా వేస్తున్నాం కాబట్టి వాడొచ్చు అని అయితే అనుభవపూర్వకంగా చెప్తున్నారు. ఇంకా దీంట్లో ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా మరి? వేరే ఇతర ఉంటాయి కదా, ఇదేదో ఒకటి చిన్న.
లేదు మేడం, కాంప్లికేషన్స్ అంటే ఏముండవు. దీనికి ఒకసారి పెట్టేటప్పుడు ఏం చేయాలంటే బాగా దున్నేసి పశువులు ఎరువు వేసుకోవాలి. ఎందుకంటే దాదాపు 10 సంవత్సరాలు వస్తుంది. 10 సంవత్సరాల్లో మళ్ళీ మనం ఎరువు వేసుకోవడం దున్నడం జరగదు కాబట్టి వేసుకునేటప్పుడే ఫస్ట్ పెట్టేటప్పుడే బాగా పశువులు ఎరువు వేసుకొని పొలం అంతా బాగా లెవెల్ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకుంటే మీకు 2 monthsలో మనకు ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది. ఒక 10 ఆవులు ఉంటే ఎకరానికి సరిపోతుంది మేడం. ఒక ఎకరం గడ్డి 10 ఆవులకు ఫుల్గా సరిపోతుంది.
10 ఆవులకు సరిపోతుంది. ఓకే, అంటే మరి ఒకటేసారి అంత పెద్దగైతే మరి ముదిరిపోతా?
చాప్ చేస్తాం మేడం, చాపర్ ఉంటుంది. చాపింగ్ మిషన్ ద్వారా మనం చిన్న అక్కడ చూపిస్తాము, చిన్న చిన్న ముక్కలు చేసి ఎక్కడ కూడా వేస్ట్ కాకుండా చాపింగ్ చేసి వేస్తాం అనమాట.
అయితే ఇది మీరు పాడి ఆవులు కొన్ని ఒక 10 ఆవులు ఉన్న వాళ్ళకైతే ఎకరం వేసుకోవచ్చు, అర్ధ ఎకరం కూడా వేసుకోవచ్చు కదా, తక్కువ ఉంటాయి
ఎకరం కంపల్సరీ వేసుకో, ఎంతైనా పెట్టుకోవచ్చు వాళ్ళ ఆవులను బట్టి.
వాళ్ళ పాడి.
ఇంతకు ముందుకు ఏంటంటే గ్రేజింగ్ ఫ్రీగా తిరిగేటి పొలాలు ఫ్రీగా ఉండేటి, ఫ్రీగా తిరిగేటివి.
అవునవును.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి అందరు డైరీ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు గడ్డి పెట్టుకొని ఇక్కడే కట్ చేసుకొని షాపింగ్ చేసుకొని వేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు.
ఎవరైనా ఇట్లా గడ్డి పెట్టుకొని కూడా అమ్ముకోవచ్చు కదా?
అది హైదరాబాద్లో చాలా మంది చేస్తున్నారు మేడం బిజినెస్ కూడా. గడ్డి 1 రూపీ 2 రూపీస్ కేజీ తీసుకెళ్లే వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే రైతు ఇట్లా గడ్డి పెట్టుకొని అమ్ముకోవచ్చు, పశువులున్నా వాడుకోవచ్చు.
గడ్డి పెట్టుకొని అమ్ముకోవచ్చు, పశువులకు వాడుకోవచ్చు. దీన్ని సిఎన్జి కూడా వాడుతున్నారు మేడం ఇప్పుడు చాలా మంది. దీన్ని గ్యాస్ తయారు చేయడానికి కూడా చాలా మంది మా దగ్గరకు వస్తారు. మేము గ్యాస్ ప్లాంట్ పెట్టాలనుకుంటున్నాము, 100 ఎకరాలు 2 ఎకరాలు 200 ఎకరాలు మనకు గడ్డి కావాలి అని చెప్పి మనం సీడ్ వాళ్ళకు కూడా సప్లై చేస్తున్నాం అనమాట. గ్యాస్ కూడా ఇది గ్యాస్ బాగా ప్రొడ్యూస్ అవుతుంది దీంతో.
కరీంనగర్ వాళ్ళ నుంచి తెచ్చి పెట్టారు, మీరు కరీంనగర్ నుంచి తెచ్చామన్నారు కదా.
వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారో ఐడియా లేదు కానీ మనం వాళ్ళతో తెప్పించుకొని సాప్లింగ్స్ పెంచుకొని మనం వేరే వాళ్ళ రైతులకు ఇస్తున్నాం.
ఓకే, సాప్లింగ్స్ అంటే ఇది ఎన్ని ఏండ్ల కనుపు, అంటే ఇది ఎంత కనుపు పెడితే వస్తుంది, ఎన్ని డేస్ది జనరల్గా?
ఇది ముదురాలు మేడం. ఈ సైజు పెడితే ఇక్కడ మీకు కన్ను ఉంది కదా, ఇక్కడ నుంచి పిలికొస్తుంది అనమాట.
ఓహో, ఈ కన్ను నుంచి పిలకొస్తుంది.
పిలక వచ్చేస్తుంది. ఇక్కడ కింది నుంచి వేర్లు పోతాయి, పైకి పిలక వస్తుంది. ఈ మంచి మన సైజు ఎంత సైజు అవసరం ఉందో అంత సైజులోకి వచ్చిన తర్వాత మనం కట్ చేసుకోవాలి.
అచ్చం మన చెరుకు పెట్టినట్టే ఇంకా.
చెరుకు నాటినట్టే నాటుకోవాలి. ఒకసారి కటింగ్ చేసిన తర్వాత ఇంకా ఎమ్మటే సెకండ్ కటింగ్ నుంచి 3-4 పిలకలు వచ్చి దుబ్బు పెరిగిపోతుంది అనమాట, మల్టిప్లై అవుతుంటుంది అది.
Thank you Ahmed గారు, మంచి సమాచారం అందించారు.
నమస్తే అండి.
ఈ 4G bullet అనే గడ్డి రకం చెరుకుతో క్రాస్ చేసి తయారు చేసిన రకం కాబట్టి కాస్త తీపిగా ఉంటుంది. పశువులు కూడా ఇష్టంగా తింటున్నాయి. పాలలో ఫ్యాట్ పర్సంటేజ్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పాడి రైతులకి ఈ గడ్డి రకం చాలా ఉపయోగపడుతుందని రైతు చెప్తున్నారు. ఇది ఈనాటి కార్యక్రమం. మరో రైతు సంబంధిత అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.